అంటే అంత మహానుభావులే కూర్చుండిపోయారు, నేనేం చేసి ఉండేవాడిని అని ఒక్కొక్కప్పుడు తనకి తన మీదే తనకి జాలి. ఏమరియుండి ఆ ఋషులందరూ మర్చిపోయారు, ఏదో లోకంలో ఉన్నారు వాళ్ళందరూ, ఆ ఋషులందరూ. ఎలా పోయిరో ఆ క్షీరాబ్దికి. ఏల దశరథుడు యజ్ఞము చేశాను. దశరథుడు ఎందుకు యజ్ఞం చేశాడు? మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాడు. అసలు దశరథుడు యజ్ఞం ఎందుకు చేశాడు? ఈ పిల్లలు నలుగురు ఎందుకు పిల్లలు పుట్టారు? ఎందుకు పుట్టిరు ఈ లోకమునను? అయ్యయ్యో, అసలు మనం మామూలుగా చూడండి, మామూలు కష్టం వచ్చినప్పుడు అసలు ఎందుకు వెళ్ళాడో అక్కడికి, అసలు వెళ్ళినా అక్కడికి ఎందుకు ఆ నీళ్ళలో దూకాడు ఎందుకో అంటూ మనం చెప్తూ ఉంటాం కదా కథలు. అసలు అలాగా గోపన్నకి రకరకాలుగా మనస్తత్వం, చిన్నవాడే కానీ తను ఏమీ చేయలేకపోయిన నిస్సహాయత, మహాపరాక్రమవంతులు కూడా అలాగే కూర్చున్నారన్న ఒక కోపం, ఉద్రేకం, ఆవేశం. ఎందుకు పుట్టిరి ఈ లోకమునను, ఎందుకు వచ్చిరి ఈ వనమునకును. అక్కడ పుట్టారు, దశరథుడికి యజ్ఞం చేస్తే పుట్టారు వీళ్ళు, ఈ లోకంలోకి వచ్చారు. ఈ వనంలోకి ఎందుకు వచ్చారు? లంక గాలించి పంకజాక్షిని నే సేవింతును. మొత్తం లంకంతా తిరిగేసేసి, పంకజాక్షి అంటే సీతమ్మవారు, ఆవిడ నేను సేవించి నేను దాడ తీసుకొస్తాను. అంగుళయ్యక మెచ్చి అమ్మా హరివచ్చినందును. అమ్మా ఎప్పుడు కూడా రామాయణంలో సుందరకాండే మహా విలువైన అవకాశం చదవడానికి సుందరకాండ. అప్పుడు హనుమంతుడు చెప్తాడు కదా, అంగుళీకం తెచ్చాను అంటాడు. అనేసరికి రాముల వారికి నిజంగా ఏం చెయ్యాలో తట్టలేదు. అప్పుడు గట్టిగా ఆంజనేయ స్వామిని కావలించుకున్నాడు. మంచి కౌగిలింత ఇచ్చాడు అంటారు. అంతకన్నా ఎవరైనా ఏమి ఇవ్వగలరు? అంగుళీయకమిచ్చి అమ్మ హరి వచ్చినందును. అమ్మ హరి వచ్చాడు, రాముల వారు వచ్చారు, ఈ అంగుళీక ఆయనదే, జ్ఞాపకం కోసం తీసుకొచ్చాను. ఆ వృత్తాంతము హరికి నే విన్నవింతును. నేను అంగుళీకం ఇస్తూ ఉంటే సీతమ్మవారి మొహం ఎలా ఉంది అంటే ఎంత కళకళలాడిపోయిందో, ఎంత భక్తిగా పుచ్చుకుందో, ఎంత కళ్ళకి తిప్పుకుందో, కళ్ళు నేను దాన్ని చూస్తూ ఎంత ఆనందించిందో, నన్ను ఎంత ప్రేమగా చూసిందో, ఇవన్నీ కూడా నేను వచ్చి నేను రాముల వారికి చెప్తాను. హరికి వాహనము ఆంజనేయుడట. హరికి వాహనం ఆంజనేయుడు. మరి ఎప్పుడైనా కూడా రామలక్ష్మణుల్ని పట్టుకుని వెళ్ళిపోతాడు కదా, భుజాల మీదకి ఎక్కించుకుని. కపులచే వారధి గట్టించును కదా. మళ్ళీ తన ఇది అక్కడ రాములు వారికి సీతమ్మకి చెప్తున్నప్పుడు ఎంతో భక్తి వినయం. కపులచే వారధి కట్టించును కదా అంటే ఆ కోతి మూకందరిని తీసుకొచ్చి ఏమంటారా, మీరు వెళ్ళండి అక్కడ వారధి కట్టేయండి అని వాళ్ళ చేత నేను వారధి కట్టించేస్తాను కదా.
సముద్రుడా ఇది సమయమందు కదా. సమయం దేనికి? నువ్వు ఎక్కువ ఆవేశపడిపోయి నీ కెరటాలతో ముందరకొచ్చేకు, రాముల వారు ఇప్పుడు దాటాలి ఈ సముద్రాన్ని, నువ్వు మెల్లిగా వెనక్కి తగ్గు అని. ఇది సమయం కాదు నీ ఉద్రేకం చూపించడానికి, మెల్లగా నీ కెరటాలు తగ్గించుకుని నెమ్మదిగా ఉండు అని సముద్రాన్ని నేను నిర్దేశిస్తాను కదా. లక్ష్మి కొరకు కపులు లంక చుట్టంగా. లక్ష్మి ఎవరు ఇక్కడ? సీతాదేవి. ఆవిడ కొరకు ఈ కోతులందరూ కూడా లంకను చుట్టు పెడుతున్నారట. రక్షించు భద్రాద్రి రామదాసుడనై మంగళ పతివ్రతను మాధవు కర్పించి మురియుదును. ఆ మంగళకరమైన సీతాదేవిని పట్టుకొచ్చి రాముల వారికి ఇచ్చి మురిసిపోతుంది. ఇదంతా ఎవరి భావన? గోపన్న భావన. ఆయన సమయంలో ఈయన పుట్టనందుకు, పుట్టి ఉంటే ఏ రకంగా సేవలు చేస్తాడో ఇవన్నీ. అమ్మకు మారుగా అగ్నిలో జోత్తును. ఇంకా అమ్మవారి కష్టాలు అవలేదు కదా. రాముల వారు అగ్నిలో పునీతవుకు అమ్మనంటే ఆవిడకి బదులుగా అమ్మ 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 ఆగు, నువ్వు ఆగు, నువ్వెందుకు, నేనున్నానుగా అని చెప్పేసి నేను కూడా అగ్నిలో పడి, నేనే అగ్నిలో పడి, నేను కూడా కాదు, నేనే అగ్నిలో పడి అమ్మవారి పాతివ్రత్యాన్ని నేను నిరూపిస్తాను కదా. రాముల తొడపై లక్ష్మీ ఉండగా లక్ష్మణానుజులు రమణ విసరగా. రమణ అంటే విసునుకర్ర. వీరు రాముల తొడపై లక్ష్మీ ఉండగా, లక్ష్మీ సీతాదేవి రాముల వారి తొడ మీద కూర్చుని ఉండగా లక్ష్మణుడు విసనకర్రతో సేద తీరుస్తున్నాడు. వాయుసుతుడు పదవనజములొత్తగా ఆంజనేయ స్వామి కాళ్ళు పిసుకుతున్నాడు. మరి చేరి విభీషణుడు ఆహా అనగా, విభీషణుడు ఎవరు? రావణాసురుడు తమ్ముడు. ఆహా ఎంత బాగుంది చూడ్డానికి, మా అన్నగారికే యోగ్యం లేకపోయింది, ఎంత చెప్పినా వినలేదు రావణాసురుడు అని అనుకుని విభీషణుడు ఆహా ఎంత బాగుంది ఈ దృశ్యం అనుకుంటాడు. అర్ధికపులు హరికృష్ణాయనగా బ్రహ్మాదులి వారి ప్రస్తుతింపగా తల్లి మారుతికి దండవేయగా. ఇదంతా ఎవరు చేశారు? ఎవరు నిర్వహించారు? ఆంజనేయ స్వామి నిర్వహించాడు కదా. అందుకని తనని తన భర్తని కలిపినందుకు, ఇంత కష్టాన్ని దాటించినందుకు ఆంజనేయ స్వామికి సీతాదేవి ఏం చేస్తుంది? ఏమి ఇవ్వగలరు ఎవరైనా? దండ వేసింది, మెడలో దండ తీసి, ఆ దండ నా తల్లి అప్పుడు నాకు వేయగా, తల్లి మారుతికి దండ వేయగా నా తల్లి అప్పుడు నాకు వేయగా, ఆ దండ నాకు కూడా వేసేసి ఉంటుంది అని అనుకుంటున్నాడు. ఎవరు? గోపన్న. కష్టపడి నని కరుణింతునుగా సీతారాములు సిరులిత్తురుగా. ఇదంతా కూడా గోపన్న యొక్క భావం.
ఒక్క ఊపుగా ఒక్క భావవ్యవస్థతో సాగిన కీర్తన ఇది. రామకథలోని వేరువేరు ఘట్టాలను వివరిస్తూ ఆయా సందర్భాలలో తను కనుక పుట్టి ఉంటే ఏం చేసేవాడో, వారిని ఎలా కంటికి రెప్పలా కాచుకునేవాడో, ఎక్కడెక్కడ తను అడ్డం పడి వాళ్ళ ఇబ్బందిని తగ్గించేవాడో అని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చినప్పుడు ఈ ఒక్క కీర్తనే అది ఇతను రాసిన మొదటి కీర్తన అని అంటారు. ఆనందభైరవి రాగం. ఆనందభైరవి రాగం చాలా సుకుమారంగా ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది, ముఖ్యంగా బృందగానాలకి అనువైనది. అందుకని చెప్పి ఆల్రెడీ అప్పటికే అతను చాలా విని ఉంటాడు ఆనందభైరవి రాగాన్ని. ఆనందభైరవి రాగంలో ఈ కీర్తన రచించాడు. తనని తాను త్రికరణ శుద్ధిగా రాముడికి, రామభక్తికి తనను తాను అర్పించుకున్నాడు. అక్కడ ఉన్న జనమంతా కూడా మెల్లిమెల్లిగా అందరూ ఒకళ్ళకొకళ్ళు చేరి వచ్చి ఆహా ఏం చెప్తున్నాడు ఇతను అని చెప్పేసి అనుకుని వెనకాలే అతనిని అనుసరిస్తూ గోపన్న ఉత్సాహాన్ని చూసి వాళ్ళు కూడా ఆ గోపన్న కీర్తనతో పాటు వీళ్ళు కూడా జనం కూడా మెల్లిగా అందుకుని పాట పాడడం మొదలెట్టారు. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా స్వరాలు మరింత భక్తిని ప్రోధి చేసుకుని గోపన్న ఊహించని రీతిగా ఇతను ఒక వాగ్గేయకారుడిగా ప్రపంచానికి పరిచయం అయ్యాడు. గోపన్న చిన్న పిల్లవాడు. ఈ కీర్తనలో మనకు కనిపించేది ఏమిటంటే అప్పుడు లేనందుకు అతను ఎంత బాధపడ్డాడో భవిష్యత్తులో రాబోయే సమయంలో కూడా తను అన్ని కష్టాలు పడి రాముల వాడికి అన్నీ ఏర్పాటు చేస్తాను, గుడి కట్టిస్తాను అని అన్నీ అనుకుని తనంతట తనే అనుకుని తనే చిక్కుల్లో పడతాడు. ఆ చిక్కులు లోంచి మళ్ళీ రామభక్తితోనే అతను బయటపడతాడు. ఈ విధంగా ఈ గోపన్న జీవితం వాగ్గేయకారుడు రామదాసుగా మారడానికి ఈ మొదటి కీర్తనని మీకు నేను చూపించడమైంది. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో ఇంకో కీర్తన తెలుసుకుందాం.